Hello friends, welcome back to our channel. April ఇరవై రెండున జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో ఉగ్రవాదులు మారణహోమం సృష్టించి ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకోవడంతో భారత్ ఆపరేషన్ సింధూర్ను ప్రారంభించింది. భారత సాయుధ దళాలు పాకిస్తాన్, పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్లోని అనేక ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేసింది. ఈ దాడిలో తమ పౌరులు చనిపోయారంటూ పాకిస్తాన్ ప్రతీకార దాడులకు తెగబడుతోంది. సరిహద్దుల్లో కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘిస్తూ పౌరులపై, సైనికులపై కాల్పులకు పాల్పడుతోంది. దీంతో భారత్ కూడా తిరిగి దాడి చేస్తోంది. ఈ క్రమంలోనే ఇరు దేశాల మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. అణ్వాయుధాలు కలిగిన రెండు దేశాలు యుద్ధానికి సిద్ధమవుతుండటంతో ప్రపంచ దేశాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. తాజాగా America, China, Saudi Arabia, G seven దేశాలు కూడా భారత్ పాక్ ఉద్రిక్తతలపై స్పందించాయి. వారు ఏమన్నారో ఇప్పుడు చూద్దాం. ఈ వివాదాన్ని వీలైనంత త్వరగా పరిష్కరించాలని తాను కోరుకుంటున్నానని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అన్నారు. అమెరికా విదేశాంగ కార్యదర్శి మార్కో రూబియో రెండు దేశాల నాయకులతో నిరంతరం సంప్రదింపులు జరుపుతున్నారని, ఈ వివాదాన్ని ముగించడానికి ప్రయత్నిస్తున్నారని అన్నారు. శాంతి సంయమనం పాటించాలని చైనా శనివారం విజ్ఞప్తి చేసింది. భారత్ పాక్ మధ్య కొనసాగుతున్న పరిస్థితిని చైనా నిశితంగా పరిశీలిస్తోందని, ఉద్రిక్తతలు పెరగడం పట్ల తీవ్ర ఆందోళన చెందుతున్నట్లు చైనా విదేశాంగ మంత్రిత్వ శాఖ విడుదల చేసిన ప్రకటనలో తెలిపింది. శాంతి సంయమనం పాటించాలని, శాంతియుత మార్గాల ద్వారా రాజకీయ పరిష్కార మార్గానికి తిరిగి రాకుండా ఉండాలని మేము రెండు వైపులా గట్టిగా విజ్ఞప్తి చేస్తున్నామని చైనా విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధి విడుదల చేసిన ఓ ప్రకటనలో తెలిపారు. భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలను తగ్గించడానికి చర్చలు, దౌత్య మార్గాల ద్వారా వివాదాల పరిష్కారాన్ని ప్రోత్సహించడానికి ప్రయత్నాలు చేస్తున్నట్లు సౌదీ అరేబియా తెలిపింది. జీ సెవెన్ దేశాల విదేశాంగ మంత్రుల సంయుక్త ప్రకటన విడుదల చేశారు. మేము Canada, France, Germany, Italy, Japan, United Kingdom, United States G seven విదేశాంగ మంత్రులు, యూరోపియన్ యూనియన్ ఉన్నత ప్రతినిధి ఏప్రిల్ ఇరవై రెండున పహల్గామ్లో జరిగిన భయంకరమైన ఉగ్రవాద దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. భారత్ పాక్ రెండు సంయమనం పాటించాలని కోరుతున్నాం. మరింత సైనిక తీవ్రత ప్రాంతీయ స్థిరత్వానికి తీవ్రమైన ముప్పు. రెండు వైపులా పౌరుల భద్రత గురించి మేము తీవ్ర ఆందోళన చెందుతున్నామని ఉమ్మడి ప్రకటనలో పేర్కొన్నారు. ఇదిలా ఉంటే భారత అంబుల పొదిలో అద్భుత అస్త్రం డసాల్ట్ రాఫెల్. సైనిక భాషలో చెప్పాలంటే డసాల్ట్ రాఫెల్కు అర్థం వాయువేగం, అంతకు మించి అగ్ని విస్ఫోటనం. ఇది French twin engine canard delta wing multirole fighter aircraft. Dassault Aviation design చేసిన యుద్ధ విమానం ఇది. డసాల్ట్ రాఫెల్ ఆధిపత్యం మామూలుగా ఉండదు. వైమానిక నిఘా, ground support, in depth strike, antiship స్ట్రైక్లతో పాటు న్యూక్లియర్ డిటరెన్స్ మిషన్లను నిర్వహించడానికి ఇది అనువైన యుద్ధ విమానం. దీనొక సర్వశక్తివంతమైన విమానంగా చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.